దైవజనుడు భక్తసింగ్ గారు సెప్టెంబర్ రెండు వేల పదిహే సెప్టెంబర్ పదిహేడు రెండు వేల సంవత్సరంలో ప్రభు యొద్దకు చేర్చబడినప్పుడు ఒక స్పెషల్ బులెటిన్ రిలీజ్ చేశారు. కె ఫిలిప్ గారు దానికి దస్తూరితో ఒక మంచి ఆర్టికల్ రాశారు. అందులో సి రేమండ్స్ గోల్స్వర్ది గారి భక్తసింగ్ గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని, దైవజనుని యొక్క సంక్షిప్తమైన జీవిత చరిత్రను వాళ్ళు రాసి పబ్లిష్ చేశారు. అందులో చక్కటి మాట ముద్రించబడింది. ఇది నాన్న ఆ మాటను జ్ఞాపకం చేస్తూ ఆయనతో నాకున్న దైవజనుడు థియోడర్ గారితో ఉన్న అనుబంధాన్ని మీకు జ్ఞాపకం చేయాలని కోరుతూ ఉన్నా. Hebrew పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగులో అతడు మృతి పొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు అనేది భక్తసింగ్ గారి ఫోటో పైన వేశారు. కనుక దైవజనులు మన మధ్య నుంచి కొనిపోబడుతూ ఉన్నారు. వారు మృతి పొందారు, అయినా వారు మనతో మాట్లాడుతూనే ఉన్నారు. అది వాస్తవం. దాదాపుగా ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళితే నేను ఒక సామాన్యమైన మరి వ్యక్తిగా నేను Hebron కి వచ్చాను. మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరము వాగ్దానం తీసుకోవడం జరిగింది. తొంభై ఆరు యూత్ క్యాంపుకి రావడం జరిగింది. యూత్ క్యాంపుకి వచ్చాను, తీర్మానించుకున్నాను, వెళ్ళిపోయాను. కొన్ని సంగతులు నిజంగా నన్ను ఎంతగానో ప్రభావితం చేశాయి. నేను అనుకున్నాను, Hebron సమాజం వారు వాక్యంలో దిట్ట, కానీ జీవితంలో డొల్లా, ఇలాంటి సమాజాలను విడిచిపెట్టి వెళ్ళిపోతే బాగుంటుంది అని నిర్ధారణకు వచ్చాను నేను. పంతొమ్మిది వందల తొంభై ఏడు యూత్ క్యాంప్ మళ్ళీ వేసవి సెలవులు వచ్చాయి. దేవుని సేవకుడు ప్రకటన చేశాడు, మీరు తప్పనిసరిగా యవనస్తులు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని ప్రకటన చేశారు. మళ్ళీ తొంభై ఏడవ సంవత్సరం రావడం జరిగింది. ఆ సంవత్సరము శీర్షిక Ye are the body of Christ, మీరు క్రీస్తు శరీరమై ఉన్నారు అనేది అంశం. మొదటి కొరింథీ పన్నెండు ఇరవై ఏడవ వచనము ఆధారంగా బైబిల్ పఠనాలు ఇస్తూ ఉన్నారు. నేను అప్పటికే ఈ సమాజాన్ని విడిచిపెడితే బాగుంటుంది, ఇదే నాకు చివరి యూత్ క్యాంపు కదా కాబోలు అని మనసులో నిర్ధారించుకుని వచ్చాను. ఏ వర్తమానం లెక్కడం లేదు. నాకు తెలిసి థియోడర్ అంకులు ఒక ఈవినింగ్ సెషన్, అది కూడా ఒక ఫ్యామిలీ ప్రేయర్ మాత్రమే తీసుకున్నట్టుగా నాకు గుర్తు. కనుక ఆయన వాక్యాన్ని చెబుతూ తన వ్యక్తిగత సాక్ష్యాన్ని చెప్పాడు. అది నిజంగా నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది. ఇది జెహోవా షమ్మాలో జరిగిన సందర్భము. కొన్ని అభ్యంతర కారణాలను బట్టి భార్యాభర్తలిద్దరూ, థియోడర్ అంకులు కావచ్చు, వాళ్ళ మిస్సెస్ కావచ్చు, ఇద్దరు ఇక ఎంత మాత్రము మందిరానికి వెళ్ళకూడదు అని తీర్మానించుకుని ఆదివారం కూడా వెళ్లకుండా ఇంట్లో కూర్చున్నారు వాళ్ళు.
మార్టిన్ గారు వైజాగ్ నుంచి చెన్నైకి పరిచర్య చేయడానికి వెళ్ళారు. దాదాపుగా ఒక యాభై అరవై ఏళ్ళ క్రితం జరిగినటువంటి సంఘటన ఇది. అంటే నేను ముప్పై ఏళ్ళ క్రితం జరిగిన సంఘటన, దానికంటే ముందు ఒక ట్వంటీ ఇయర్స్, ఎందుకంటే తొంభై ఏడు తొంభై కంటే ముందే Hebron లో వారు పరిచర్య చేయడానికి మనకు తెలుసు. కనుక వెంటనే మార్టిన్ గారు పరిచర్య అయిపోయిన తర్వాత ఫలానా సహోదరుడు ఉన్నాడా అంటే లేడండి, వారి భార్య కూడా రాలేదని చెబితే ఆయన అనుమతి తీసుకుని అక్కడున్న మరి దేవుని సేవకులతో వారి ఇంటిని దర్శించాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆశ్చర్యపోయారు, అరే దేవుని సేవకుడు వచ్చాడా మార్టిన్ గారని. అన్నా వందనాలన్నా, లోపలికి ఆహ్వానించండి, మీరు భోంచేసి తప్పకుండా వెళ్ళాల్సిందే అంటే, సరే భోజనం చేయడానికంటే ముందు కుటుంబ ప్రార్థన కలిగి ఉందామన్నాడు. కనుక వెంటనే కుటుంబ ప్రార్థన కూర్చున్నారు. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం చెప్తున్నారు, చదివారు మొత్తం అంతా. కనుక వారి మధ్య ఎలాంటి నిర్ణయాలు జరిగాయో, మరి అంతిమంగా వారికి వచ్చిన ముగింపు, ఇవన్నీ ఏమీ తెలియదానికి వెంటనే వాక్యాన్ని చెప్పడం ఆరంభించారంట మార్టిన్ గారు. అన్నాడు కదా, షిలోహనందున్న దేవుని మందిరానికి ఎల్కానా కుటుంబంతో, అంటే పెనిన్నా హన్నా ఇద్దరిని వేసుకుని ఏటేటా క్రమము తప్పకుండా వారు షిలోహనకు రావడాన్ని మొదటి అధ్యాయం మూడులో చూయించాడు. ఏటేటా క్రమం తప్పకుండా వెళ్ళడం వారికి ఆనవాయితీ, ఎందుకంటే వారికి పండగలు ఉన్నాయి, క్రమం తప్పకుండా వెళ్ళడము యూదుల సాంప్రదాయం. ఇందులో ఏం విశేషం ఉంది అని అనుకుంటాము. మూడవది చివరి వచనం దాన్ని జాయింట్ చేశాడు ఆయన. ఆ దినాలలో ఏలీ కుమారులైన ఓఫ్ని ఫీనెహాసులు యెహోవాకు పరిచర్య చేయుచున్నారన్న మాటని ఇప్పుడు దాన్ని జోడించాడు. ఈ రెండింటి మధ్య ఆయన ఎక్స్పోజిషన్ ఆరంభించాడు. ఎవరు వీరు? రెండవ అధ్యాయం పన్నెండుకి వచ్చేసరికి యెహోవాను ఎరగని వారు అన్నాడు. తర్వాత మిక్కిలి దుర్మార్గులను రాశాడు. పదిహేడవ వచనంలో వారి పాపము యెహోవా సన్నిధిలో బహు గొప్పదని రాశాడు. ఈ స్టేట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. అప్పుడు ఆయన చెప్పాడు, ఏం చెప్పాడు అంటే, యెహోవాను ఎరగని వారే పరిచర్య చేస్తున్నప్పుడు దేవుని మందిరానికి వెళ్ళగలిగితే నువ్వెందుకు వెళ్ళావు? అప్పటికిప్పటికి ఏమైనా వ్యత్యాసం ఉందా అండి? బహు దుర్మార్గులై ఉండరి, అలాంటి వారు పరిచర్య చేస్తున్నప్పుడే షిలోహనందున్న దేవుని యొక్క మందిరానికి ఎల్కానా క్రమం తప్పకుండా వెళ్ళగలిగితే నువ్వు ఎంతటి వాడవు? బా హృదయాన్ని బద్దలు చేసే మాట అది. దాని కింద ఉంది, వారి పాపం యెహోవా సన్నిధిలో బహు గొప్పది, దేవుడే వారిని చంపాలని రంగం సిద్ధం చేశాడు. ఇవన్నీ నెగటివ్ క్వాలిటీస్. ఇవన్నీ ఉన్నప్పటికీ ఎల్కానా క్రమం తప్పకుండా వెళ్ళగలిగితే నువ్వు ఎందుకు దేవుని యొక్క మందిరానికి వెళ్లకుండా ఆగిపోతావు? ఇప్పుడే సురేష్ బ్రదర్ చెప్పినట్టుగా పది ముప్పై తొమ్మిదిలో మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. నిజంగా ఆ దినాన దేవుని దాసుడు దాసురాలు Theodore గారు కావచ్చు, ఆంటీ గారు ఇద్దరు గొల్లున ఏడ్చేశారు.
హృదయం బద్దలైపోయింది. తీర్మానించుకున్నారు. ప్రభుకు స్తోత్రాలు. వాళ్ళు తీర్మానించుకున్నారు కాబట్టే ఇంతవరకు వారి వర్తమానాలు ఇక్కడ కావచ్చు, జెహోవా షమ్మా కావచ్చు, నేపాల్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ప్రపంచంలో వారు వెళ్ళిన స్థలాల్లో దీని యొక్క వాక్యం వినే అవకాశం దొరికింది. అది నా హృదయాన్ని నిజంగా తాకింది. ఇంకా ఆయన ఎక్స్పోజిషన్ ఇక థియోడర్ అంకుల్ చెప్తున్నాడు, హన్నా కొడుకు కొరకు ప్రార్థించింది, కొడుకు ఇచ్చాడు. ఇప్పుడు హన్నా తన కొడుకుని వెనక్కి తీసుకుని తన ఇంటిలో పెట్టుకోవడానికి అన్ని మంచి సాకులు ఉన్నాయి, కానీ తీసుకుని వచ్చి మందిరంలోనే పెట్టాడు. మా కొడుకు చాడు పాడైపోతాడేమో, మా కొడుకు వాళ్ళలాగా అపవిత్రులైపోతారేమోనన్న ఆలోచన కూడా వాడికి లేదు. నిజంగా ఇలాంటి కమిట్మెంటు యవనస్తులారా మీరు కలిగి ఉండాలి. క్రీస్తు శరీరం అందరినీ, శరీరం అన్నది ఏంటో కాదు, తన కుమారుని యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘం ఇదని బలమైన రీతిలో దేవుని యొక్క దాసుల దినాన పరిచర్య చేశాడు. అది నా జీవితంలో టర్నింగ్ పాయింట్. అప్పుడు నేను తీర్మానించుకున్నాను, అది మొదలుకొని ఇది వరకు నేను ఇదే సమాజంలో నిలిచి ఉండటానికి, ఇది నాన్న ఈ పరిచర్యలో పాలు పంపులు పొందడానికి ముప్పై సంవత్సరాలుగా ఈ మే ముప్పైతో ముగించుకుని ముప్పైలో నేను ప్రవేశిస్తాను. ఎంత అద్భుతమైన విషయం! ఒక వ్యక్తి వ్యక్తిగత సాక్ష్యము అనేక మంది నిలిచి ఉండటానికి సమాజంలో కారణమైంది. కనుక వ్యక్తిగతంగా నేను అలాగ లాభం పొంది ఆయనకు వ్యక్తిగతంగా కొంత హోమియోపతి వైద్యాన్ని ఇవ్వడం కావచ్చు, వ్యక్తిగతంగా కమ్యూనికేషన్స్ కావచ్చు, కలిగి ఉండే స్థాయి వరకు దేవుడు నన్ను ఎంతగానో మరి అలాంటి ధన్యతను దేవుడు నాకు అనుగ్రహించాడు. కనుక ఈ దేవుని దాసులకు పరిచర్య చేసే గొప్ప భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. మరి ఈ ముప్పై ఏళ్ళలో నేను ఒక రెండు మూడు సందర్భాలు, ఎందుకంటే చివరిలో చెప్పే వాళ్ళకి మంచి అవకాశం ఏంటంటే ముందు చెప్పిన వారు మార్గం వేసి వెళ్ళిపోయారు. ఇక నేను వాటి జోలికి వెళ్ళడం లేదు. నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. థియోడర్ అంకులు ఆయన దీని యొక్క వాక్యాన్ని గురించి చాలా వరకు చెప్పారు. వాక్యాన్ని మొదట ఆయన అడిగే ప్రశ్నని ఎవరన్నా కలుసుకున్నప్పుడు ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు. మీకు అర్థమైన అర్థం కాకపోయినా వాక్యాన్ని చదివితే కలిగే ప్రయోజనం ఏంటంటే, ఒక బకెట్ తీసుకున్నాను, అలంకార రూపంగా చూడండి, అన్నీ ఒక బకెట్లో చింద చెత్త చెదారము మలినమంతా ఉంది, హోల్ ఉంది, నీళ్ళు ఎన్నైనా పోయండి నీళ్ళు నిలుస్తాయి అన్నాడు. అందరూ ఆ నిలవండి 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 నిలవవు అన్నారు. మరి కలిగే ప్రయోజనం ఏంటి అన్నాడు ఆయన. వెంటనే అన్నారు, బకెట్ ఏమవుతుంది? శుద్ధీకరించబడుతుంది. కనుక నీలో నీకు అర్థమైనా అర్థం కాకపోయినా, నీలో వాక్యం నిలవకపోయినా విన్నది వెళ్ళిపోతామని ఇక్కడ విని ఇట్లా వెళ్ళిపోతానే ఉంటుంది. కానీ మీ అంతరంగాలు శుద్ధీకరించబడతాయి. దేవుని యొక్క దేవుని వెలుగులో మీరు శుద్ధీకరణ లేదా పవిత్రంగా జీవించేదానికి వాక్యమే ఆధారమని ఆయన చెబుతూ వచ్చాడు. ఇది నన్ను ఎంతగానో ప్రేరేపించింది. తర్వాత మూడవది, ప్రార్థన గురించి నేను చెప్పనక్కర్లేదు, ఒకటి చెప్పని బాగా నేను రాసుకున్నాను. ఆయన ముఖ్యంగా పరిచర్య చేసే వారికి, పరిచర్యకి వెళ్ళే వారికి ఆయన ప్రేయర్ డైరీని కలిగి ఉండాలని నొక్కి చెప్పేవాడు. కనుక మనం వెళ్ళే స్థలాలకి ఎవరైనా వచ్చి ప్రార్థన చేయించుకుంటారు కదండి, వేగంగా మనం రావడము ప్రార్థన చేసి పంపిస్తూ ఉంటాం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థనలు ఏం చేస్తారంటే వాళ్ళ పేర్లు రాస్తాడు. అదే ఆయన నాకు ప్రేరణ. కనుక నేను కూడా పోయిన తర్వాత ఈ మధ్య ఇవే పుస్తకం పెట్టి పోయిన, మనము కంటిన్యూగా వెళ్తాం కొన్ని స్థలాలు. మీ పేరు ఏంటన్నా అంటే ఆరు ఏడేళ్ళ నుంచి వస్తున్నామన్నా, నా పేరు మీకు తెలియదా అంటే అఫెండ్ అయిపోతారు ప్రజలు. కనుక ప్రార్థించడం ద్వారా పేర్లు మనకి ఎప్పటికీ గుర్తుగా ఉంటాయి. అది నన్ను నిజంగా ఎంతగానో ప్రేరేపించినటువంటి లేదా దానిలో కొనసాగటానికి సహాయపడినటువంటి మూడో సంగతి. ఇక నాలుగోది చాలా ప్రాముఖ్యం ఏంటంటే, ఆయన ఒకరికంటే ఒకరిని యోగ్యులుగా ఎంచుకునేవాడిగా నేను కళ్ళ దగ్గర నేను దగ్గరుండి కళ్ళారా చూశాను. ఇది చెప్పినా చెప్పకపోయినా బహుశా కొంతమంది నా మీద గుర్రుగా ఉండొచ్చు. ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి వెళితే ఒక ఎడ్ల బండికి రెండు, ఒక కాడి ఉంటే రెండు ఎద్దులు ఎలాగా ఉంటాయో అందులో ఒకటి బ్రదర్ Theodore Reginald, రెండవది బ్రదర్ పాల్ సుధాకర్. వారి పరిచర్య ఎంతోమంది యవనస్తులను, కుటుంబాలను, సంఘాలను కట్టడానికి దేవుడు ఆశీర్వదించాడు. నేను కూడా వారిలో ఒకరిని నేను చెప్పడానికి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నా. వీరిద్దరికి ఉన్న కామన్ ఫీచర్ ఏంటంటే ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకునే లక్షణం. యూత్ క్యాంప్ అయింది, ఒక సందర్భం చెప్తాను. Paul Sudhakar uncle Bible studies morning అయిపోయింది, భోజనం అయిపోయింది, క్వశ్చనేర్ ఉంది, ప్రశ్నోత్తరాల సమయం. అందరూ కూర్చున్నారు. థియోడర్ అంకులే యవనస్తులకు ఉన్నటువంటి అనేకమైన వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ బిబ్లికల్గా కావచ్చు, వ్యక్తిగత ఎదుర్కొనే సంఘర్షణలకు సంబంధించిన ఎన్నో అనేక ప్రశ్నలకు జవాబులు ఇస్తూ ఉన్నాడు. అందుకే గుడ్ కౌన్సిలర్ ఆయన. కనుక ఆయన ఏదన్నా యవనస్తులు ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, వారు పోరాటాలు కావచ్చు, సంఘర్షణలు కావచ్చు, రకరకాల వ్యక్తిగతంగా, ఆత్మీయంగా కావచ్చు, చదువు పరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా రకరకాల సమస్యలు ఏవైతే ఉంటాయో చక్కటి ఆలోచనకర్తలుగా వారు పనిచేస్తూ వచ్చారు. కనుక ఆయన చెప్తున్నాడు, ఒకటి రెండు అయిపోయినాయి, ఆయన భోజనం చేసుకుని వచ్చి తెలియకుండా పాల్ సుధాకర్ ఒక వెనకల చీరలో కూర్చున్న వారి వెనకల కూర్చున్నాడు ఆయన. అది ఎవరికి తెలియదు అసలుకి, అది ఎవరో వెనకల కూర్చున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వెంటనే అన్నాడు ఆయన, మూడో ప్రశ్నకి చదివిన తర్వాత నాకంటే ఈ ప్రశ్నకి చక్కగా జవాబు ఇవ్వగలిగిన దేవుని సేవకుడు యువకుడు ఉన్నాడని చెప్పి బైబిల్ సర్దుకొని పోతూనే ఉన్నాడు అంతే. బ్రదర్ అయ్యో బ్రదర్ అయ్యో బ్రదర్ అంటున్నాడు కింద నుంచి అంకుల్.
ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకునే లక్షణము ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాం. ఇంత తెలిస్తేనే నేను బా నాకంటే మించిన వాళ్ళు లేదురా నాయన అనుకునే నేను విర్రవీగుతున్న దినాల్లో మనం ఉంటే, అప్పటికే వాళ్ళిద్దరూ జోడు గుర్రాలు నడిపిస్తూనే ఉన్నారు. అది ఆయనలో ఉన్నటువంటి, ఆయన ద్వారా ఒక నేర్చుకున్నటువంటి రెండో సంగతి. మూడవది, అందులో ఇంకొక గొప్ప విషయం హ్యూమిలిటీ. ఆయన తన కుమారుడు ఇమ్మాన్యుయల్ రెజినాల్డ్తో ఒక మంచి సలహా చెప్పాడు. చెన్నైలో కూడా చెప్పాడు, వినే వినే ఉంటారు. స్పెషల్గా సెక్షువల్ రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో ఆపోజిట్ సెక్స్ విషయంలో ఒక యవనస్తుడు పడే ఘోష, సంఘర్షణ, పోరాటము, మోహపు చూపు, అపవిత్రమైన తలంపులు, వ్యక్తిగత దురభిమాన పాపము, సులువుగా చిక్కులో పెట్టే పాపాలు, అపవిత్ర అలవాట్ల గురించి తన కుమారుతో కూడా పంచుకుని, తన యవనుగా ఉన్నప్పుడు పొందినటువంటి పోరాటాన్ని తన కుమారుతో పంచుకోవడం అనేది గొప్ప విషయం కాదండి. ఒక స్థాయికి ఎదిగిన తర్వాత పాలిష్డ్గా నేను ఏమీ ఎదుర్కోలేదురా, నేను బాగా బిందాస్గా పైకి వచ్చానని చెప్పుకునేవారుగా ఉంటాడు. కానీ కుమారునికి తన పడిన సంఘర్షణ, తన కింద పడి లేచిన అనుభవాలు కుమారునితో పంచుకుని ఎట్లా భద్రంగా కాపాడబడాలో చెప్పడం అన్నది నిజంగా ఆయనలో ఒక దీనత్వానికి ఒక ఉదాహరణని నేను చెప్పవచ్చు. చివరికి ఒక మాట చెప్తాను. His contribution Hebron సమాజంలో టీచింగ్ మినిస్ట్రీ మాత్రమే కాదు, ఆయన రైటింగ్ మినిస్ట్రీ కూడా చాలామందికి తెలిసింది. మెసెంజర్ అండ్ the message, వర్తమానికుడు మరియు వర్తమానం. ఇది మదురై చెన్నైలో ఒక అసెంబ్లీలో పది వర్తమానాల సమాహారం బుక్ రూపంలో పబ్లిష్ అయింది. తెలుగు తర్జుమా చేస్తారు. వాస్తవానికి తమిళ్ అండ్ ఇంగ్లీష్లో నుంచి తెలుగు వచ్చింది ఇది. ఇది Hebron బుక్ రూమ్లో కూడా అమ్మారు. తర్వాత భక్త్ సింగ్ గారు పరిశుద్ధాత్మని యొక్క పని, ఆయన ప్రాధాన్యత గురించి ఏదైతే పుస్తకం ఉందో, తర్వాత పరిశుద్ధాత్మ గురించినటువంటి పుస్తకము థియోడర్ గారు కాంట్రిబ్యూట్ చేయడం విశేషం. తర్వాత మనకు యవనస్తుల ప్రత్యేక మరి Hebron సందేశంలో యవ్వనుల అనుబంధం అని ఒక స్పెషల్ బులెటిన్ ఒకటి రిలీజ్ అయ్యేది. తర్వాత రెండు వేల రెండవ సంవత్సరంలో ఇది ఇది first two thousand to twenty three years back ఈ మ్యాగజైన్ రిలీజ్ అయ్యింది. ఇందులో థియోడర్ అంకుల్ మొట్టమొదటిగా మౌంటైన్స్, పర్వతాల గురించి ఆయన మొదటిసారి ప్రస్తావించి సిరీస్ ఆఫ్ బైబిల్ స్టడీస్ Hebron లో ఏదైతే చెప్పారో దాని అక్షర రూపము ఈ మ్యాగజైన్లో కనిపించడం విశేషం. కనుక తర్వాత ఇది యూత్ ఫర్ లైట్గా పరిణామం చెందింది. తర్వాత ఇది లీగల్గా కొన్ని ఇష్యూస్ ఎదుర్కొనింది. తర్వాత మెసేజెస్ ఫర్ యూత్గా మార్చబడింది. దాన్ని తెలుగులో జీవపు మార్గంగా ఇది పబ్లిష్ చేయడం జరిగింది. వీటన్నిటిలో కాంట్రిబ్యూషన్, ఆయన చేసిన సేవ అక్షరానుసారంగా వర్తమానం వినకపోయినా ఈ దినాల్లో ఈ తరంలో ఉన్న వారికి వారు చెప్పిన వర్తమానాలు, భక్త్ సింగ్ గారికి ఎలాగో పుస్తకాలు ఉన్నాయో ఆ దైవజనులు మనకి విడిచిపెట్టినటువంటి వర్తమానాలు పుస్తకంలో మనకు అందుబాటులో ఉండడం విశేషం. కనుక వరేషియస్ రీడర్. రెండోది ఆయనలో ఉన్న మంచి గుణం నేను నేర్చుకున్నది ఏంటంటే ఫోర్త్ డైమెన్షన్ అనే ఒక పుస్తకం, ఎందుకంటే పుస్తకాలు వచ్చాయి కాబట్టి భక్త్ సింగ్ గారు పుస్తకాలు చదివాడు. పుస్తకాలు చదవకూడదన్నది ఒక తప్పభిప్రాయము, చదవాలని చెబుతూ ఆయన బుక్ రూమ్ గురించి నొక్కి చెప్పేవాడు. మీకు తెలుసు చాలామందికి భక్త్ సింగ్ గారు బుక్స్ రూమ్ బుక్ రూమ్లో మీరు ఎంటర్ అయితే ఒక సిస్టమేటిక్ థియాలజీ ఇంత వాల్యూమ్స్ ఉంటాయి. Louis Perry Chafer, founder D T S, Dallas Theological Seminary డాలస్లో ఉంటుంది. క్రైస్తవ వేదాంత కళాశాల, దానికి ఆద్యుడు మూల పురుషుడు ఆయనే. దాన్ని పునాది వేసినవాడు భక్త్ సింగ్ గారి బహుశా గిఫ్ట్ ఇచ్చారని నేను అనుకుంటా ఉన్నా. కనుక వాటిని బాగా అబ్జర్వ్ చేశారు. తర్వాత ఆయన చెప్పాడు, ప్రోత్సహించాడు చదవండి అని. తర్వాత ఆస్టిన్ స్పార్క్స్తో సాహచర్యము, వాచ్మెన్ని గారు, వాచ్మెన్ని గారి యొక్క స్నేహితుడు ఈ Hebron అఖిల భారత సమాజ కూడికల్లో కూడా వాక్యాలు చెప్పాడు. ఆయన పుస్తకాలు కూడా అందులో ఉన్నాయి. కనుక ఫోర్త్ డైమెన్షన్ అనే పుస్తకం పాల్ యాంగిచో గారి పుస్తకము చదవద్దని మొట్టమొదటిసారి థియోడర్ గారి పబ్లిక్గా యూత్ క్యాంప్లో అనౌన్స్ చేశారు. చాలా పుస్తకాలు కొన్ని నిజంగా ఏమి చదవాలో ఏది చదవకూడన్నది దైవజనుల యొక్క ఆలోచన, మనకంటే ముందు పరిచయలో ఉన్నవారు నాయకుల యొక్క ఆలోచన తీసుకుంటే ఎంతైనా మంచిదన్నది ఈ వారి ద్వారా మనకు బోధించబడే విషయాలుగా చెప్పవచ్చు. కనుక ఇలాంటి సామాన్యంగా మిగతా అనేక విషయాలు ఉన్నప్పటికీ సమయ హద్దుబాటును బట్టి కనుక వారు మనకు విడిచిపెట్టిపోయిన మాదిరి Hebrew పదమూడు ఏడు మనకందరికీ తెలుసు. మనకు వాక్యాన్ని బోధించారు, పైన నాయకులుగా ఉన్నారు. వారిని జ్ఞాపం చేసుకోవడము, వారి విశ్వాస ఫలమును అంతం వరకు వారు నడుచుకునే రీతిని శ్రద్ధగా తలపోసుకొనుచు వారి అడుగుజాడలను అనుసరించవలసిన ఆ సమయం ఆసన్నమైంది. కనుక నిజంగా ఎవరు పూడ్చలేని మరి అడుగుజాడలువి. ఆయనను వారి విశ్వాస జీవితాన్ని మనం అనుసరించగలిగితే ఎంతో ధన్యులమవుతాం. నిజంగా ఈ దైవజనులు సంఘ నాయకత్వంలో ఒకవేళ ఉండి ఉండకపోయి ఉంటే ఇంకా విస్తృతంగా వారు దేని యొక్క సేవలు అద్భుతంగా వాడిబడి వాడబడి ఉండేవారన్నది నేను బలంగా నమ్ముతున్నాను. ముప్పై ఏళ్ళు నేను చూశాను కల్లారా, వాళ్ళతో కలిశాను. ఎంతోమంది దైవజనులు, ఫిలిప్ గారికి, అరవిందం గారికి, బెజవాడ బెంజమిన్ గారికి, తర్వాత బందరు సామ్యుల్ గారికి, అరవిందం గారి, తర్వాత తిరువరి గారికి, తర్వాత పిఎస్ గారికి, తిమోతి గారికి, అందరినీ నేను దగ్గరగా చూశాను. వారికి నేను పరిచయం చేశాను. నిజంగా వారు అందరూ వెళ్ళిపోయారు, భక్తులు కొనిపోబడుతున్నారు. ఈ నూతన తరము వస్తూనే ఉంది. ఈ గ్యాప్ పూడ్చేది దేవుడు మాత్రమే. కనుక రాను దినాల్లో యవనస్తులుగా మన మీద గురుతరమైన బాధ్యత ఉంది. మనం కూడా ప్రార్థనా పరులుగా, వాక్యాన్ని ప్రేమించే ప్రేమికులుగా, సంఘాన్ని విడిచిపెట్టగా సంఘములో నిలిచి ఉండే వారంగా ఉండగలిగితే రాను దినాల్లో మనం కూడా వారు విడిచిపెట్టిన పనిలో కొంతైనా మనము పనిచేసే ప్రయోజనకరమైన పాత్రలుగా దేవుడు మలిచి ఈ తరంలో కూడా మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు అన్నది అన్నదానిలో ఎలాంటి సందేహం లేదని నేను నా ప్రభునందు నమ్ముతూ ఉన్నా. బహుశా కొంతమంది పేర్లు చెప్పడము అభ్యంతరంగా ఉండి ఉండొచ్చు, ఇది వాస్తవం. ప్రభు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక.